అంటే మిమ్మల్ని ఇవాళ ఇక్కడికి పిలవడానికి నేను ఇంట్రోలోనే చెప్పినట్టుగా, అంటే మీరు ప్రొఫెసర్గానే మిమ్మల్ని పిలిచాం మేము ఇక్కడ. ఏ పొలిటీషియన్గా పిలవలేదు, ఏ పొలిటికల్ డిబేట్ కోసం పిలవలేదు. మేము కూడా మాతో పాటు చూసేటువంటి ప్రేక్షకులు కూడా కొన్ని పాఠాలు నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది మాకు. అంటే ఉద్యమ నేపథ్యం తెలవాల్సినటువంటి అవసరం ఉంది. చాలామందికి యువకులకు అసలు తెలంగాణ ఉద్యమం అంటే ఏంటిది అనేటువంటి సోయి లేదు ఇంకా చాలామందికి. ఫస్ట్ మనం ఈ భయాలు అర్థం కావాలంటే ముందు తెలంగాణ ఉద్యమం అర్థం కావాలి, తెలంగాణ అంటే ఏంటిది అనేది అర్థం కావాలి, అసలు తెలంగాణ అంటే ఏంటిది, ఉద్యమం ఎందుకు పుట్టింది అనేటువంటిది అర్థం కావాలి. అసలు దీనికి ఎట్లా మీరు ప్రారంభం చేస్తారు? అంటే తెలంగాణ అంటే ఏంటిది, ఉద్యమం ఏడ పుట్టింది, అసలు జరిగినటువంటి అన్యాయం ఏంటిది?
అంటే ఒకటి మనము చాలామందికి తెలంగాణ ఉద్యమం తెలియదు. ఎందుకంటే ఇప్పుడు మనం తెలంగాణ ఉద్యమము రోడ్డు మీదకి వచ్చి టూ థౌజండ్ నైన్లో అనుకుంటే రోడ్డు మీదకి వచ్చి కూడా దాదాపుగా ఒక ఇరవై సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు అవుతుంది.
అవును అవును
అంటే అప్పుడు పదో తరగతి లేదా ప పది సంవత్సరాల వాడికి ఇప్పుడు ఇరవై ఐదు ఇప్పుడు ఇరవై ఐదు సంవత్సరాల నోడు కూడా తెలియదు ఉద్యమం ఏం జరిగిందనేది.
తెలియదు. అవును
సో దానికి తగినటువంటి పద్ధతిలో I mean అటువంటి కార్యాచరణ చర్యలు కూడా జరగలేదు. అంటే వాటి గురించి మనం వదిలేద్దాం.
జరగలేదు.
మన విభజన నుంచి వద్దాం.
అవును
ఈ విభజన పంచాయతీలు ఎందుకు వస్తున్నాయి ఇప్పుడు? ఈ ఇది ఇది విభజించుకోవాలి, ఇది ఎట్లా అంటే మనము సహజాతంగా వచ్చిన వాళ్ళం కాదు కాబట్టి, ఆంధ్ర తెలంగాణ అనేటోళ్ళు పుట్టుకతోటే ఒక్కటి కాదు కాబట్టి, కలిసి ఉన్న వాళ్ళు కాదు కాబట్టి ఇప్పుడు పంచాయతీలు వస్తున్నాయి.
కలిసినోళ్ళు గారు.
పుట్ ఎప్పుడు మరి కలిసినామో మనము అంటే అందరికీ తెలిసిన అంశమే, పంతొమ్మిది వందల యాభై ఆరులో ఈ రెండు రాష్ట్రాలు కలిపి ఒక రాష్ట్రంగా ఏర్పడినాయి.
ఆరులో.
అంతకుముందు ఆంధ్రులందరూ మెడ్రాస్లో ఉన్నారు, మెడ్రాస్ స్టేట్లో భాగంగా ఉన్నారు. తెలంగాణ, మహారాష్ట్రలో కొన్ని భాగాలు, కర్ణాటకలో కొన్ని భాగాలు కలిసి దేశంలోనే అతిపెద్ద రాష్ట్రంగా, రాజ్యంగా, దేశంలో అతిపెద్ద రాజ్యంగా హైదరాబాద్ స్టేట్ అనేటువంటిది ఉండేది.
కర్ణాటకలో. ఉంది.
బహుశా అంటే వనరుల పరంగా, ఆదాయం పరంగా, సంపద పరంగా, భాషల పరంగా, సంస్కృతుల పరంగా ఒక అద్భుతమైనటువంటి ఒక రాష్ట్రంగా ఇక్కడ ఉన్నది. అప్పటికే ఒక మూడు వందల యాభై నాలుగు వందల సంవత్సరాలు ఇంకా ఇంకా ముందు నుంచి కనుక తీసుకుంటే ఒక ఉనికిలో ఉన్నటువంటి స్వతంత్ర రాష్ట్రం కాబట్టి దేశంలో ఎక్కడా లేనన్ని వసతులు కూడా ఈ రాష్ట్రంలో ఉన్నాయి, హైదరాబాద్ స్టేట్లో.
హైదరాబాద్ స్టేట్లో.
అంటే స్టేట్ క్యాపిటల్ ఒక, అంటే మీరు ఊహించండి, ఒక ప్రపంచంలోనే సంపన్నుడైన రాజు క్యాపిటల్ ఇది.
Okay.
Time magazine Nizam photo వేసి ప్రపంచంలో అత్యంత సంపన్నుడైనటువంటి వ్యక్తి రాజు. ఆయన రాజధాని ఎట్లా ఉంటుంది, ఆయన అసెంబ్లీ ఎట్లా ఉంటుంది, ఇప్పుడు ఎట్లుంది అసెంబ్లీ, ఆయనకున్న మొత్తము సంపూర్ణంగా వ్యవస్థీకృతమైనటువంటి పద్ధతి ఇది.
అదే.
ఇది నడుస్తున్నటువంటి కాలంలోనే మనకి దేశంలో ఈ భాషా ప్రయుక్త రాష్ట్రాలకు సంబంధించిన ఇష్యూ వచ్చింది.
అవును
నిజానికి నైన్టీన్ ట్వంటీ ఎయిట్ నుంచి వచ్చింది.
అవును.
అది వచ్చినప్పుడు మొదట ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించినటువంటి ఏర్పడింది. మేము తెలంగాణ మూవ్మెంట్ నడుస్తున్నప్పుడు మాతో ఆర్గ్యూ చేసి చాలామంది Potti Sriramulu ఆత్మార్పణతోటి ఈ రాష్ట్రం ఏర్పడింది, మీరు ఎట్లా అపోజ్ చేస్తారనేవాళ్ళు. చాలామంది విద్యార్థులకు లేదా చాలామంది ప్రజలకు కూడా Potti Sriramulu, ఎందుకంటే మన ఊర్లలో కూడా Potti Sriramulu విగ్రహాలు ఉంటాయి.
ఉంటాయి. అవును,
ఉంటే మనం ఏమనుకుంటాం, ఓ ఆంధ్రప్రదేశ్ ఏర్పాటుకి ప్రాణాలు దారపోసిన అనుకుంటాం.
కారకుడు. అవును.
ఆయనకు ఆంధ్రప్రదేశ్ ఏర్పాటుకు సంబంధం లేదు. ఆంధ్రప్రదేశ్ ఏర్పాటు నాటికి ఆయన లేడు. Potti Sriramulu ఆత్మార్పణం చేసింది తమిళ రాజ్యమైనటువంటి, తమిళ రాష్ట్రమైనటువంటి మద్రాస్ ప్రెసిడెన్సీ నుంచి, మద్రాస్ రాష్ట్రం నుంచి, మద్రాస్ ప్రెసిడెన్సీ తర్వాత మద్రాస్ రాష్ట్రమైంది. ఆ మద్రాస్ రాష్ట్రం నుంచి తెలుగు ప్రాంతాలను వేరు చేయమని ఆయన నిరాహారదీక్ష కూర్చున్నాడు.
సపరేట్ చేయాలని.
ఈ తెలుగు ప్రాంతాలకు నిర చేయమని ఒప్పుకుంటే దాని మీద కమిటీ చేసినారు. అంబేద్కర్ గారే దాన్ని లా మినిస్టర్గా దాన్ని పార్లమెంట్లో పెట్టినారు. ఆ పార్లమెంట్లో పెట్టేటప్పుడు అడిగినాడు అంబేద్కర్, తలలేని రాష్ట్రాన్ని ఎట్లా క్రియేట్ చేస్తున్నారు, క్యాపిటల్ సిటీ ఎక్కడ కడతారు, ఇదంతా నాకేం చెప్పకుండా నాకు పొద్దున బిల్లు తీసుకొచ్చి పార్లమెంట్లో ప్రవేశపెట్టమంటే ఎట్లా అని ఆయన రికార్డులో ఉన్నాయి. ఇవన్నీ మాట్లాడినాడు. మాట్లాడి ఆంధ్రప్రదేశ్ ఒక రాష్ట్రంగా, సంపూర్ణ రాష్ట్రంగా ఉండాలనే ఆకాంక్షతోటి ప్రవేశపెట్టినాడు. ఆ ప్రవేశపెట్టేటప్పుడు చెప్పిండు, మీరు క్యాపిటల్ సిటీ పెడతలేరంటే పొరపాటున మీరు ఏమైనా హైదరాబాద్ పోయి అక్కడ కబ్జా చేద్దామని చూసుకుంటున్నారా అనుకుంటున్నారా అని కూడా అన్నాడు అంబేద్కర్ గారు.
ఎవరు? అంబేద్కర్ గారు.
అంటే మళ్ళీ రేపు ఇవన్నీ కలుపుతారా ఏమి, మీరు ఇది కావాలనుకుంటే మనకి I mean smaller state, Ambedkar ideas and smaller states అని ఆయన తర్వాత రాసినాడు.
హైదరాబాద్ కాదు.
రాసిన దానిలో ఈ బిల్లు ప్రవేశపెట్టింది అంబేద్కర్, ఆంధ్ర రాష్ట్రాన్ని సపరేట్ చేసేటువంటి బిల్లు మద్రాస్ నుంచి. ఆ సందర్భంగా ఆయన చాలా వ్యాఖ్యలు చేసినాడు. ఎందుకంటే ఏ రాష్ట్రం ఏర్పాటు చేయడా చేయాలన్నా కూడా దానికి కావాల్సింది ప్రధానంగా క్యాపిటల్ సిటీ.
అవును.
వాళ్ళు క్యాపిటల్ సిటీ ప్రతిపాదించకుండానే చేసినారు. చేసినప్పుడు సరే మీరు క్యాపిటల్ సిటీ కట్టుకోండి అని కేంద్ర ప్రభుత్వం కొన్ని డబ్బులు కూడా ఇచ్చింది. ఏదో మూడు కోట్లు, కోటి రూపాయలు, ఆరు కోట్లు, పది లక్షలు ఆ లెక్కలో ఎంతో అమౌంట్ కూడా ఇచ్చింది.
అప్పట్లో
వీళ్ళు ఆ అమౌంట్ తోటి గుడిసెలు వేసుకున్నారు. ఇక్కడ మన కర్నూలులో కొన్ని టెంట్లు వేసుకున్నారు, దోమతెరలు కొనుక్కున్నారు, ఇంకోటి చేసినారు.
కర్నూలు.
టెంపరీగా తీసుకొచ్చి అక్కడ పెట్టినారు. పెట్టి వాళ్ళ శాసనసభ డిస్కషన్లోనే మనకేమి పర్మనెంట్ రాజధాని అక్కర్లేదు, మనం ఎట్లాగో మళ్ళీ హైదరాబాద్కే పోతాము, హైదరాబాద్లో అన్నీ రెడీగా ఉన్నాయి, అప్పటికే ఈ భాషా ప్రయుక్త రాష్ట్రాల డిమాండ్ అనేది పెరుగుతున్నది, సో తెలుగు రాష్ట్రాలన్నిటికీ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ తెలుగు రాష్ట్రం ఏర్పడుతుంది, కాబట్టి అక్కడ ఉన్నటువంటి బూర్గుల రామకృష్ణారావుని ఒప్పిస్తే సరిపోతుంది అని చెప్పి మనకు ఒక రాష్ట్రం ఉండింది అప్పటికి.
అవును.
మన హైదరాబాద్ స్టేట్ అనేది ఐదు ఉన్నది, Burgula Ramakrishna Rao elected chief minister ఉన్నాడు.
ఉన్నది.
ఉన్న తర్వాత కూడా అక్కడ ప్రకాశం పంతులు ఉన్నాడు. సో ఉన్న తర్వాత కూడా ఈ రెండింటిని కలుపుతామనేటువంటి కుట్ర అప్పటి నుంచే ఉంది కాబట్టి ఒక కుట్రపూరితంగా ఈ కలిపినాడు.
రాష్ట్రాన్ని కలిపారు.
ఇది మొదటిది. ఇవాళ అడుగుతున్నారు కదా, మేము ఇక్కడి నుంచి ఏం తీసుకుపోవాలి, మాకేం రావాలి, ఇప్పుడు పార్లమెంట్లో బిల్ అయి బైఫ బైఫికేషన్ అయింది. మీరు ఒకసారి అడగండి, మద్రాస్ నుంచి ఏం తీసుకొచ్చినారు?